హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. This Nishi. Guys, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి. మన మిత్రులు చాలామంది ఈ TSSP training సంబంధించి అడగడం అయితే జరిగింది. అయితే మెయిన్గా అందులో చెప్పినటువంటి విషయం ఏంటంటే, అన్న TSSP training అందరితో పాటు ఉంటుందా మాకు, ఉండదా అని చెప్పేసి ఒకటి. అండ్ ఒకవేళ ట్రైనింగ్ అందరితో పాటు లేకపోతే మేము నష్టపోయే అంశాలు ఏందన్నా మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం మాకు కొంచెం దీని గురించి అనాలిసిస్ చెప్పండి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. గైస్, ఇప్పుడు మీకు డెఫినెట్లీ దాని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చి వెళ్తాను డెఫినెట్లీ. ఇంకొకటి ఏంటంటే ఫర్దర్ ఏదైతే TSSP training సంబంధించినటువంటి ఇది ఒకవేళ మీకు డిలే అయినా కానీ మీకు సంబంధించి దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూనే ఉంటాను. సో ఖచ్చితంగా దీన్ని అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. అండ్ వీడియోని ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క స్టేట్ వైజ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క టీఎస్ఎస్పీ ఆస్పిరెంట్కు ఒకవేళ ఈ నష్టపోయే అంశాలు ఏందనేది మనకు తెలిసి ఉండాలి కాబట్టి మీరు దాన్ని తెలియజేసి మీ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎస్, మనం టైం వేస్ట్ చేయకుండా దీని గురించి మాట్లాడితే ఫస్ట్ అందరితో పాటు ట్రైనింగ్ ఉంటుందా ఉండదా అనేది ఫస్ట్ పాయింట్గా తీసుకుంటే, అందరితో పాటు ట్రైనింగ్ అనేది ప్రజెంట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఉండకపోవచ్చు. సో ఎందుకంటే మీరు ఒకవేళ వినతి పత్రాలు గవర్నమెంట్ ఏమన్నా మనకు సానుకూలంగా స్పందించి ఒకవేళ అందరితో పాటు పంపిస్తేనేమో your the lucky persons. But ఒకవేళ ట్రైనింగ్స్ ఇప్పుడు ఎందుకంటే మనకు 12,000 ఏవైతే స్ట్రెంత్ ఉందో దానికి మాత్రమే మన గ్రౌండ్స్ సరిపడా ఉన్నాయి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్. అయితే లాస్ట్ టైం కూడా అదే రీజన్తోని ఆపడం అయితే జరిగింది. కాబట్టి ఈ 12,000 స్ట్రెంత్కి అనుగుణంగానే మన యొక్క గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి ట్రైనింగ్ ఇవ్వడానికి కెపాసిటీ ఉన్నటువంటివి. ఒకవేళ మీకు అదర్ స్టేట్తోనే ఒకవేళ గవర్నమెంట్ చర్చలు జరిపి ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం మీకు అదర్ స్టేట్లలో కూడా ఉండడానికి అవకాశం అయితే ఉంది ట్రైనింగ్. ఎందుకంటే లాస్ట్ టైంలో కూడా మనకు మధ్యప్రదేశ్ కానీ ఏపీ కానీ కర్ణాటక కానీ మాట్లాడడం అయితే జరిగింది. బట్ కరోనా వల్ల గత TSSP training అనేది కూడా డిలే కావడం అయితే జరిగింది. సో సచ్చినట్లు ఆగాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఒకవేళ లేదు కాబట్టి ఒకవేళ గవర్నమెంట్ సానుకూలంగా స్పందించి అలాంటిది ఏమైనా చేస్తే మాత్రం లక్కీ పర్సన్స్ అవుతారు. ఇది మనకు ట్రైనింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. బట్ ఇక్కడ ఒకవేళ ట్రైనింగ్ డిలే అవుతే, ఒకవేళ మనం 9 months ఆగాల్సి వస్తే మనం ఈ టీఎస్ఎస్పీ ఆస్పిరెంట్స్గా మనం నష్టపోయే అంశాలు ఏంటివి? గైజ్, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరెవరో ఎన్నెన్నో చెప్తున్నారు. బట్ నేను క్లియర్గా మూడే మూడు పాయింట్లు చెప్పి వదిలేస్తాను. ఈ మూడే వెరీ వెరీ ఇంపార్టెంట్ మీకు. That is the first one వచ్చేసరికి మీకు సర్వీస్ అండి. సర్వీస్ మ్యాటర్ పరంగా మీరు ఖచ్చితంగా లాస్ అవుతారు. ఎందుకంటే మీకు సర్వీస్ అనేది లాస్ కావడం వల్ల దీంట్లో ఉన్నటువంటి డిఫిక్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ట్రైనింగ్కి ఇప్పుడు 9 months వీళ్ళ కోసం ఆగాలి, సివిల్ ఏఆర్ అండ్ మిగతా వాళ్ళ కోసం ఆగాల్సి వస్తుంది. దానికి తోడుగా మళ్ళీ మీరు మీ ట్రైనింగ్ కోసం 9 మంత్స్ ఆగాల్సి వస్తుంది. అంటే మొత్తంగా 18 నెలలు మీరు ఆగాల్సి వస్తుంది. అంటే సంవత్సరంన్నర ఖచ్చితంగా పోయినట్లే, సంవత్సరంన్నర సర్వీస్ అనేది పోయినట్లే కదా. ఎప్పుడైతే మీరు డ్యూటీకి ఎక్కుతారో ఆన్ డ్యూటీ ఆ రోజు నుంచి మీకు సర్వీస్ క్యాల్కులేట్ అవుతుంది. అదర్వైజ్ మీకు ట్రైనింగ్ పీరియడ్ సర్వీస్ కింద క్యాల్కులేట్ కాదు. ఓకేనా? అయితే ఇక్కడ మీరు ఎప్పుడైతే డ్యూటీకి ఎక్కుతారో, అంటే ఆఫ్టర్ మీరు ట్రైనింగ్ కంప్లీషన్ చేసుకొని మీరు డ్యూటీకి ఎక్కిన తర్వాత మీ సర్వీస్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడి నుంచి మీ యొక్క ప్రొబిషన్ పీరియడ్ ఏదైతే ఉందో, అంటే మీ పైన మీ యొక్క అబ్జర్వేషన్ను వాళ్ళు 2 years అనేది చెక్ చేస్తారు. ఆ లోపు నువ్వు ఏదైనా తేడా పనిచేస్తే నేను రిమూవ్ చేయడానికి, సస్పెండ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీ యొక్క ప్రొబిషన్ను డిక్లేర్ చేయరన్నట్లు. సో 2 years waiting period మీరు ఖచ్చితంగా ఆగాల్సింది ఉంది. అయితే ఇక్కడ ఒక చూడండి ఒక విషయం ఏంటంటే, ఎందుకంటే మీరు ఈ 18 నెలల కాలంతో పోల్చితే మీకన్నా ముందే మీతో పాటు రిక్రూట్మెంట్ అయ్యి మీకన్నా ముందే మీతో పాటు రిక్రూట్మెంట్ అయిన మీ బ్రదర్స్, మీ తోటి ఆస్పిరెంట్సే మీరు వాళ్ళు సివిల్ ఏఆర్ కావడం వల్ల మనకు వాళ్ళు తొందరగా ఫర్మెంట్ అవుతారు, మీరు మాత్రం కారు. వాళ్ళకు మీకు ఉన్నటువంటి డిఫరెన్స్ అదే. దీనికి అడిషనల్గా ఇంకొకటి ఏంటంటే ఇంక్రిమెంట్, శాలరీ పరంగా మాట్లాడుకుంటే సో మనకు ఇంక్రిమెంట్ అయితే ఉంటుంది. ఇంక్రిమెంట్ చూడండి, ఎప్పుడైతే నీ సర్వీస్ను నువ్వు ఎప్పుడైతే నీవు ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ చేసుకొని 9 months complete చేసుకొని డ్యూటీకి ఎక్కిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. ఇప్పుడు సివిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏఆర్ పర్సను ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళాడు అనుకుందాం. తన కాలం వచ్చేసరికి 2024 డిసెంబర్ నాటికి ట్రైనింగ్ కంప్లీట్ అయింది అనుకుందాం. ఇప్పుడు ఆ పర్సన్కు 2025 డిసెంబర్ నాటికి తన శాలరీ బేసిక్ 24,280 రూపాయల శాలరీకి ఒక ఇంక్రిమెంట్ దగ్గర దగ్గర ఒక 1000 రూపాయలు శాలరీ పెరుగుతుంది. కానీ ఆ టైంలో నువ్వు ఏడుంటావు? ట్రైనింగ్లో ఉంటావు, అండర్ ట్రైనింగ్. సో అప్పుడు నీకు ఈ 1000 రూపాయల శాలరీ అనేది పెరగదు. 1000 రూపాయల గురించి ఆలోచిస్తున్నాము, కానీ దీని మీద అలవెన్సెస్ అన్నీ కలిపి దగ్గర దగ్గర ఒక 2000 వరకు పెరుగుతుంది శాలరీ. సో ఇది ఈ ఇంక్రిమెంట్లు పెరిగే కొద్దీ మన శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది లాస్ట్ రిటైర్మెంట్ పరిధి వచ్చేసరికి దీని యొక్క బెనిఫిట్స్ లక్షలలో ఉంటుంది. That is the matter. అందుకని ఈ పాయింట్ చెప్పాల్సి వచ్చింది. అయితే ఓకే, ఇది క్లియర్ అయిపోయింది కదా. సో వాళ్ళు ఇంక్రిమెంట్ తీసుకునే టైంకు నువ్వు అప్పుడు నీకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది కదా, ట్రైనింగ్లో ఉంటావు. సో అప్పుడు నీకు ప్రొబిషన్ పరంగా, ఇంక్రిమెంట్ పరంగా, ఈ రెండు పరంగా నువ్వు లాస్ అయినట్లే కదా. Then లాస్ట్ది పిఆర్సీ గురించి చెప్తున్నాను. ఇక్కడ చూసుకుంటే ఒకవేళ ఇప్పుడు ఏ సివిల్ అయినా, ఏఆర్ అయినా, లేకపోతే ఈ TSS అయినా ఎవరైనా అందరికీ ట్రైనింగ్ ఉన్నదే ఒకటేసారి అనుకో. ఇప్పుడు మీకు ఈ 9 months ట్రైనింగ్లో ఒకవేళ పిఆర్సీ వచ్చిందనుకో, ఎవ్వరికి కూడా పిఆర్సీ యాడ్ కాదు. ఎందుకంటే ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని సర్వీస్కి ఎక్కితేనే పిఆర్సీ అప్లికేబుల్. ట్రైనింగ్లో ఉన్నప్పుడు పిఆర్సీ వస్తే అప్లికేబుల్ కాదు. అయితే ఇది క్లియర్. అయితే ఇక్కడ పిఆర్సీ ఒకవేళ వీళ్ళకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పిఆర్సీ వచ్చిందనుకో వీళ్ళు అప్లికేబుల్. కానీ ఆ టైంలో మీరు ఒకవేళ ట్రైనింగ్లో ఉంటే, 9 మంత్స్ ట్రైనింగ్లో మీరు ఉంటే, మీరు ట్రైనింగ్ పీరియడ్లో ఉంటే అప్పుడు మీరు పిఆర్సీకి ఎలిజిబుల్ కాదు కదా. ఒకవేళ వస్తే ఇట్లాంటి ఒక ప్రాబ్లం రావచ్చు. మీరు ఒకవేళ వస్తే అలాంటిది కూడా మిస్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అప్పుడు పిఆర్సీ పరంగా, సర్వీస్ పరంగా, ఇంక్రిమెంట్ పరంగా మీకు ఈ లాసెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంకొక ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఈ 9 నెలల పీరియడ్ ఒకవేళ మీకు ట్రైనింగ్ స్టార్ట్ కాకపోతే ఈ 9 నెలల పీరియడ్ మీరు ఖాళీగా ఉండకుండా నేనేం చేస్తానంటే మీకు మన టెలిగ్రామ్ ఏదైతే ఉందో మన టెలిగ్రామ్ ఛానల్లో నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ రెండిట్లో నేను పిన్ చేస్తాను, ఓకేనా? అక్కడి నుంచి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. అక్కడి నుంచి మీకు నేను నాకు టైం దొరికినప్పుడల్లా ఏదైతే ట్రైనింగ్లో మీకు ఏదైతే నేర్పుతారో దానినే నేను ఇంపార్టెంట్ టాపిక్ ఏదైనా ఉంటే మీరు నేర్చుకునేటువంటి దానికి పరిధిలో బేస్ చేసుకొని ఇంపార్టెంట్ టాపిక్ ఏదైతే ఉందో దాని మీద మీకు ఇప్పుడే ఎప్పుడన్నా ఒకసారి క్లాసెస్ పెడుతూ ఉంటాను. దానిలో మెన్షన్ చేస్తాను ఇది TSSP వాళ్ళకి అని చెప్పేసి కింద ఏదైతే ఆడియో కానీ వీడియో కానీ ఏదైనా PDF కానీ పెడితే అది మీరు చదువుకుంటారు కదా, ఓకేనా? దానివల్ల ఏమవుతుంది, మీరు ఇండోర్ అంటారు దాన్ని, ఇండోర్ మీరు ఇక్కడే ఎంతో కొంత నేర్చుకొని వెళ్ళవచ్చు, మీకు అక్కడ హెల్ప్ అవుతుంది కదా. సో మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయి ఉండండి. ఇప్పుడు మీకు డిస్టర్బెన్స్ ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయరు. పెడితే నేను మాత్రం మెసేజ్ పెడతాను. దాంతోపాటుగా మిగతా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అన్ని పరంగా నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను మీకు అప్ టు డేట్. ఇప్పుడు ఈ ట్రైనింగ్ పీరియడ్ ఇప్పుడు ఈ ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు దీనిపైన వీడియో చేసే వాళ్ళు ఎవరు దొరకరు, డెఫినెట్లీ చెప్తున్నాను కదా. సో మీకు అప్పుడు ఏం జరుగుతుంది బయట అనేది మీకు ఇమ్మీడియట్గా నేను అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. మన టెలిగ్రామ్లో కూడా అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, దాంట్లో అప్డేట్ ఉంటే మీరు దాంట్లో లింక్ అయి జాయిన్ అయి ఉంటే నేను ఇచ్చే ఈ క్లాసెస్ కానీ లేకపోతే నేను ఇచ్చే ఆ ఇన్ఫర్మేషన్ కానీ మీకు డెఫినెట్లీ అయితే యూజ్ అవుతుంది కదా. సో దీన్ని మన TSSP aspirants ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన టెలిగ్రామ్లో మీరు జాయిన్ ఉండాలి. మీకు ఇంకా తెలియని చాలా బెనిఫిట్స్ నేను ఈ TSSP పరంగా నేను మీకు అందిస్తాను. ఎందుకంటే మీకు 9 నెలల కాలాన్ని నేను ఎలా సద్వినియోగం చేయాలో మీకు నేను ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ నేను సింప్లిఫై చేస్తాను, ఓకేనా? మీకు ఇక్కడ వరి కావాల్సిన అవసరం లేదు, మరి ఏది ఇబ్బంది కాదు. కాకపోతే నాకు ఇబ్బంది పెట్టే ప్రయోగాలు అయితే చేయకండి, ఓకేనా? ఎందుకంటే మీరు వేస్ట్గా ఉన్నటువంటి టైంను మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు అవుట్డోర్ పరంగా ఇంప్రూవ్ ఎట్లా కావాలని కూడా నేను చెప్తాను, ఓకేనా? అదనమాట.
డీటెయిల్స్ అయితే ప్రజెంట్గా అయితే ఇవి నేను అయితే క్లియర్గా అయితే ఇది ఇచ్చాను అనుకుంటున్నాను. ఫర్దర్ అప్డేట్స్ కోసం కూడా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డెఫినెట్లీ వీడియోని లైక్ చేయండి గైస్, అండ్ షేర్ అయితే చేయండి. అందరికీ చేరాలి ఇది, మన ఎవరైతే టీఎస్ఎస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరికీ చేరాలి. ఓన్లీ ఫర్ ఇన్ఫర్మేటివ్ నేను చేశాను దీన్ని, మరి ఏ విధంగా కూడా మరి మీరు తీసుకోకూడదు. ఓకేనా? Thank you, జై హింద్.